వికలాంగులకు, వృద్ధులకు శఠగోపం పెడుతున్న ఈవో రామారావు తమకు ఎస్ఓ అన్యాయం చేస్తున్నాడని మీడియా ముఖంగా ఈవోకు మొరపెట్టుకున్న వికలాంగులకు, వృద్ధులకు, బాలింతలకు ఈవో రామారావు శఠగోపం పెడుతున్నాడంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ లేని కొత్త కొత్త రూల్స్ తీసుకువచ్చి వికలాంగులను, వృద్ధులను, బాలింతలను మండు టెండలో నిలబెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 20 ఏళ్లుగా దసరా శరన్నవరాత్రులలో భవానీ ఇరుముళ్ళు సమయంలో మినహాయించి వేసవి సమయంలో ఎక్కువ రద్దీ ఉండదని తెలుస్తోంది. దసరా సమయంలో, భవానీ దీక్షల సమయంలో కూడా విఐపీలకు సమయాన్ని కేటాయిస్తారు. కానీ వికలాంగులకు, వృద్ధులకు, బాలింతలకు సమయాన్ని కేటాయించరని భక్తులు చెబుతున్నారు. గత 20 ఏళ్లలో ఏ రోజు కూడా పెట్టని నిబంధనలను పెట్టడం ద్వారా వృద్ధులను, వికలాంగులను, బాలింతలను తీవ్ర ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం ఇంద్రకీలాద్రిపై జరుగుతుందని భక్తులు చెబుతున్నారు. ఐఏఎస్, ఐఆర్ఎస్ స్థాయి అధికారులు పనిచేసిన సమయంలో కూడా ఇంత కఠినంగా భక్తుల పట్ల వ్యవహరించలేదనే వాదనలు కూడా లేకపోలేదు. ఉదయం 11:45 గంటల నుండి మధ్యాహ్నం 12:15 గంటల వరకు నివేదన సమయంలో భక్తులకు దర్శనం నిలుపుదల చేయడం మామూలే. కానీ ఇటీవల వికలాంగులను, వృద్ధులను ఎస్ఓ లోపలకు అనుమతించకుండా గేట్లకు తాళాలు వేశారనే వార్తలు మీడియాలో వచ్చిన తర్వాత అభివృద్ధి పనుల పేరుతో ఉదయం 11:45 గంటల నుండి మధ్యాహ్నం 1:30 గంటల వరకు వృద్ధులను, విఐపీలు, వికలాంగులకు దర్శనాలు నిలుపుదల చేస్తున్నామంటూ ఈవో ప్రకటన విడుదల చేయడం వివాదాస్పదంగా మారింది. అయితే అభివృద్ధి పనులకు వికలాంగులు, వృద్ధులను తీసుకెళ్లే రూటుకు ఎటువంటి సంబంధం లేదని అందరూ అదే రూట్లో వెళుతున్నారు. పైగా విఐపీలు వేచి ఉండడానికి విఐపీ లాంజ్ ఏర్పాటు చేశారు. కానీ వికలాంగులకు, వృద్ధులకు వేచి ఉండడానికి ఎటువంటి సదుపాయాలు లేకపోవడం ఇప్పుడు భక్తులను ఆందోళనకు గురి చేస్తుంది. ఇదంతా ఎస్ఓను కాపాడడానికి ఈవో చేస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు వేసవి కాలంలో నిలువ నీడ లేకుండా మధ్యాహ్నం 1:30 గంటల వరకు ఎక్కడ వేచి ఉండాలో అర్థం కాక భయభ్రాంతులకు గురవుతున్నారు. చిన్న తిరుపతి, అన్నవరం, సింహాచలం వంటి దేవస్థానాలలో వికలాంగులకు, వృద్ధులకు, బాలింతలకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంటే దేశంలోనే రెండవ అతిపెద్ద దేవస్థానమైన విజయవాడ ఇంద్రకీలాద్రిపైన మాత్రం అందుకు భిన్నంగా ఎస్ఓను కాపాడేందుకు వికలాంగులను, వృద్ధులను, బాలింతలకు తీవ్ర ఇబ్బందులకు గురి చేసే విధంగా ఈవో చర్యలు ఉన్నాయని, కేవలం మీడియాలో వచ్చిన కథనాల నుండి ఎస్ఓను కాపాడడం కోసమే ఈవో రామారావు ఇటువంటి ప్రకటనలు చేస్తున్నారని భక్తులు మండిపడుతున్నారు. దాతలు వికలాంగులపైన, వృద్ధులపైన జాలితో వాహనాలను కూడా దానం చేశారు. కానీ వాటిని వాడడానికి కూడా భక్తులు ఇచ్చే కానుకలతో జీతాలు తీసుకుంటున్న ఆలయ అధికారులకు ఇబ్బందిగా మారడం విచిత్రంగా కనిపిస్తోంది. ఇప్పటికైనా ఈవో రామారావు ఎస్ఓ పైన విచారణ చేసి తగిన చర్యలు తీసుకొని వృద్ధులు, వికలాంగులకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని భక్తులు కోరుతున్నారు. NRV TV ground report.